Friends, welcome to Gana Maddilety channel. Friends, నాలుగుపల్ల కోడే అమ్మకానికి వచ్చింది. ఇది రెండు పళ్ళ నుంచి నాలుగు పళ్ళకు వచ్చి ఒక నెల పైగా అయిందంట. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి నెహ్రూ నగర్ గ్రామం, పగిడ్యాల మండలం, నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లా వారు పంపించారు. రైతు బొబ్బులు గారు ఈ కోడి అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. కోడి అయితే మూడు మూరలకు పైగా ఉంది. ఆల్రెడీ ఇది రెండు పళ్ళలో పందాలు ఆడింది. సో దీనికి సరిపో జత లేక అమ్ముతున్నారంట. అంటే రెండు పళ్ళు పొత్తేసుకుని ఆడుతున్నారు పందాలు. దీనికి సరిపో జత లేక అమ్ముతున్నారు. సో నాలుగు పళ్ళ కోడే. సో సింగిల్ కోడ మాత్రమే. ఎవరికైనా ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So మంచి కోడ ఫ్రెండ్స్, నాలుగు పళ్ళది. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.